ప్రపంచమంతా ఉగ్రవాదమే, ఉగ్రవాదం ఉగ్రవాదం. వాళ్ళకి అన్నం లేకపోయినా పర్లేదు కానీ ఉగ్రవాదం లేకపోతే బ్రతకలేరు. ఈరోజు సూడాన్లో ఒక పాఠశాలపై జరిగినటువంటి ఉగ్రదాడి ఎక్కడో జరిగిందని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఆఫ్రికా దేశాల్లో జరిగింది కదంటే ఆఫ్రికా దేశాల్లోనే కాదు, ప్రపంచం మొత్తం కూడా అది వ్యాపించేసింది. మన దేశంలో కూడా ఇప్పుడు అలాంటి దాడులు చేస్తున్నారుగా. ఈ డ్రోన్ దాడిలో 50 మంది స్కూల్ విద్యార్థులు చనిపోయారు. విద్యార్థులు అంటే 33 మంది చిన్న పిల్లలు చనిపోయారు. మిగతా 17 మంది అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, టీచర్స్, మిగతా అక్కడ మెయింటెనెన్స్ లో ఉన్నటువంటి వాళ్ళు చనిపోయారు. ఇంకా దారుణం ఏంటంటే వాళ్ళకి వైద్యం చేయడానికి వచ్చినటువంటి డాక్టర్ల మీద కూడా డ్రోన్ దాడి చేసి వాళ్ళని కూడా కొంతమందిని చంపేసి కొంతమందిని గాయపరిచారు. ఇది ఈ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి ఉగ్రవాదం. అది ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని ఏం లేదు. మన దేశం ఇక్కడ నుంచి మొత్తం ప్రపంచమంతా కూడా వ్యాపించేస్తుంది. అది ప్రపంచమంతా. ఈరోజు ఆఫ్రికా దేశాలు చూస్తే ఉగ్రవాదంతో 60% ఇబ్బంది పడుతున్నాయి, తీవ్ర నరకం అనుభవిస్తున్నాయి. ఉగ్రవాదం ఉగ్రవాదం, పేదరికంతో ఇప్పటికే అక్కడ అలమటిస్తుంటే మళ్ళీ ఇందులో ఉగ్రవాదం. తెల్లారితే చంపుకోవడం, రాత్రి అయితే నరుక్కోవడం. ఇదేంటి? పాకిస్తాన్లో కావచ్చు, సిరియాలో కావచ్చు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, పాలస్తీన్లో కావచ్చు, వాళ్ళకి ఎవరైనా కాఫీర్లు దొరకకపోతే వాళ్ళలో వాళ్ళు కూడా చంపుకుంటారు. అది పరిస్థితి ఈరోజు మన దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఉగ్రవాదుల యొక్క మానసిక స్థితి.